ఇప్పుడు మనం ఒక చార్ట్ చూడంగానే వీళ్ళు పొలిటికల్ కెరీర్లో ఎంతవరకు వెళ్ళగలుగుతారు అని చెప్పేసి మనం కనిపెట్టాలి. అంటే పొలిటీషియన్స్గా గెలుస్తారా లేదా. ఇప్పుడు పొలిటికల్ చార్ట్ చూడాలంటే మనకి కొన్ని ఉండాలి బలంగా. అందులో ఒక మనిషి యొక్క వ్యక్తిత్వం అనేది చాలా బలంగా ఉంది. అంటే ఇక్కడ లగ్నం అనేది మంచి బలంగా ఉండాలి. లగ్నం అనేది అంటే మనం ఒక పొలిటికల్ చార్ట్ చూడాలి. ఫస్ట్ ఏంటి ఇక్కడ మనిషి యొక్క వ్యక్తిత్వం ఎలాంటిది అంటే ఎంత స్ట్రాంగెస్ట్ పర్సన్, ఎంత స్టెబిలిటీ ఉన్న పర్సన్ అని చెప్పేసి ఈ politics లో ఉన్న వ్యక్తికి ఉండాలి. అంటే ఏంటి మనం ఇక్కడ ఎవరిని చూస్తాం, ఈ లగ్నం ఎంత బలంగా ఉందో లగ్నాధిపతి బలం ఎంత. ఫస్ట్ లగ్నం లగ్నాధిపతి బలంగా ఉండాలి. అంటే ఒక పొలిటీషియన్ చార్ట్ చూసేటప్పుడు మనకి ఏమేం కావాలి, ఫస్ట్ అనేది ఫస్ట్ హౌస్ చాలా ఇంపార్టెంట్. అంటే అతని యొక్క వ్యక్తిత్వం ఎలాంటిది, అతని క్యాపబిలిటీ ఏంటి, జనాలు అతను ఎందుకు ఇష్టపడాలి అనేది ఫస్ట్ స్టడీ చేస్తుంది వ్యక్తిత్వాన్ని. రెండోది ద్వితీయ భావం చాలా బలంగా ఉంది. అంటే అతని మాట తీరు కానీ, మాటకారితనం కానీ, రెండోది అతని ఫైనాన్షియల్ స్టెబిలిటీ కానీ, ద్వితీయం అనేది చాలా బలంగా ఉంది. రెండోది భావాద్భావం, ద్వితీయ ద్వితీయం, తృతీయ భావం ఇంకా చాలా ఇంపార్టెంట్. ఆ భావం కూడా బలంగా ఉండాలి. ఎందుకంటే అతను చేసే ఉపన్యాసం కానీ, అతని వాగ్దాటి కానీ, అతను చేసే ఎఫర్ట్ కానీ, అతని స్ట్రాంగ్నెస్ కానీ, ఇక్కడ తృతీయ భావం కూడా బలంగా వెళ్ళాలి. ఆ తర్వాత రాజసింహాసన భావంగా ఫోర్త్ హౌస్, ఫిఫ్త్ హౌస్ బలాలు చూసుకుంటాము. ఫిఫ్త్ హౌస్ అంటే అతని ఇంటెలిజెన్స్, అతని క్రియేటివిటీ, అతనికి ఉన్న స్కిల్ సెట్, నాలెడ్జ్ సబ్జెక్ట్ మీద ఎలా ఉంది. అలాగే అష్టం భావం చాలా బలంగా ఉంది. ఎందుకంటే అది పొలిటికల్ సింహాసనం ఫోర్త్ హౌస్ అయితే దాని నుంచి ఫిఫ్త్ హౌస్, ఎయిత్ హౌస్ అనేది రాజనీతిజ్ఞత అంటాం అష్టం భావం. అంటే సామధాన భేద దండోపాయాలు అనేది అతను ఎంతవరకు చూడగలుగుతాడు, ఎంతవరకు తను ఫైట్ చేయగలుగుతాడు, ఎంత స్ట్రగుల్స్ని తను బేరు చేయగలుగుతాడు. ఇంత స్ట్రగుల్ బేరు చేసినప్పుడు ఏంటి, వ్యక్తిత్వం బలంగా ఉండాలి మళ్ళీ. అందుకే లగ్నం ఎంత బలంగా ఉండాలి, అష్టమం అంత బలంగా ఉండాలి. ఇంకా ఫైనల్గా మనం చూసేది ఏంటంటే అసలు దశమ భావం. అంటే 10th కూర్చున్న ప్లానెట్స్ ఎంత బలంగా ఉంటే 10th house lord ఎంత బలంగా ఉంది. ఇప్పుడు 10thలో ప్లానెట్ కూర్చుంది, కానీ దాన్ని డిస్పోజిటర్ కూడా ఇంకా బలంగా ఉంది. అంటే రాశ్యాధిపతి.
10వ భావం రాశ్యాధిపతి బలంగా ఉండాలి. ఇప్పుడు మనం ఎన్ని చూసుకున్నాం ఇలా గ్రహాల బలాలు ఉంటాయి. ఈ గ్రహాల బలాలతో పాటు దశాంశ చక్రంలో వీళ్ళ లగ్నానికి కానీ దశమ భావానికి కానీ, అర్థమవుతుందా, లగ్నాధిపతికి కానీ ఇంద్రయోగం అనేది ఏర్పడుతుంది. దశమ D10లో మనకి లార్డ్ అనేది ఇంద్రుడు ఉంటాడు, బ్రహ్మ ఉంటాడు, ఇలా ఉంటాడు. అందులో ఇంద్రుడు కంపల్సరీ. ఇంద్రుడు ఉంటేనే మనిషి పరిపాలిస్తాడు. అంటే లగ్నాధిపతి ఇంద్రుడై ఉండొచ్చు, దశమాధిపతి ఇంద్రుడై ఉండొచ్చు, అంటే ఫోర్త్ అండ్ ఎయిత్ లార్డ్ కూడా ఇంద్రుడై ఉండొచ్చు. ఎందుకంటే సింహాసనాన్ని తీసుకొచ్చేది. అంటే ఎన్ని చెక్ చేయాలి. చెక్ చేస్తే అతనికి క్యాపబిలిటీ ఎంత ఉంది, పొలిటీషియన్గా వెళ్తున్నాడా లేదని చెప్పి తెలుస్తుంది. అంతేగాని ఏదో భావం చూసుకున్నాం పొలిటీషియన్ చెప్పదు. ఇప్పుడు దశమ భావాలు ఇన్ కేసు ఉచ్చగ్రహాలు కూర్చొని ఉన్నాయి, దానికి డిస్పోజిటర్ బాగాలేదు, రాశ్యాధిపతి అతను బాగాలేదు అనుకుంటే దశమ భావానికి కొద్దిగా ఆటోమేటిక్గా ఏంటంటే అష్టవర్గం పాయింట్స్ తగ్గే ఛాన్స్ ఉంటుంది. మనకు అక్కడ ఏదో ఉచ్చగ్రహం ఉంది కదా అని చెప్పి కంగారు పడకూడదు. ఇన్ కేసు దశమాధిపతి నేత స్థితిని పొందుతూ ఎక్కడో ఆ నేత స్థితి అనేది 3, 6, 8 భావాలై ఉండొచ్చు, లేదా కేంద్రాల్లో నేత స్థితి పొందవచ్చు, లేదా వ్యయ స్థానంలో నేత స్థితి పొందినప్పుడు దేశ భంగం జరగవచ్చు, లేదు ఈ దశమాధిపతి నేత స్థితి కేంద్రాల్లో పడి ఆ డిస్పోజిటర్ రాశ్యాధిపతి అతనితో కలవటం కానీ అతను చూడటం కానీ జరగవచ్చు. అప్పుడు కూడా వీడికి విన్నింగ్ ఉంటుంది, అప్పుడు కూడా విన్నింగ్ ఉంటుంది. ఎందుకంటే అది నేసపట్టడం మామూలుగా ఉంటుంది, నేసభంగం జరుగుతుంది. లేకపోతే 3, 6, 8 భావాల్లో నేసపడ్డాడు దశమాధిపతి, ఏమిస్తాడు? నేమ్ అండ్ ఫేమ్ ఇస్తాడు. ఫోర్త్ లాట్ నేసపడ్డాడు, 3, 6, 8 భావాలు అయినాయి. ఆ దశమాధిపతి బలంగా ఉన్నాడు, మళ్ళీ ఆ భావాన్ని చూస్తున్నాడు. ఆ భావాధిపతి 3, 6, 8 భావాధిపతి మళ్ళీ చూస్తున్నాడు. ఈ విధంగా జరగటం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి మళ్ళీ రాజ్యాన్ని వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. వాళ్ళు బాగా యోగిస్తారు అక్కడ. అందుకే నీచగ్రహాలు మనం తప్పు చేయకూడదు. ఇప్పుడు ఏదైనా నీచగ్రహాలు ద్వితీయాధిపతి కానీ లాభాధిపతి కానీ 3, 6, 8, 12 భావాలు నీచపడ్డారు. లేదు 6, 8, 12 భావాధిపతులు నీచపడ్డారు. ఎక్కడైతే నీచపడుతున్నారు అక్కడ ఈ కేంద్ర స్థానాలు అయి ఉండొచ్చు మేబీ, లేదా అధిపతి లగ్నాతి కేంద్ర స్థానాల్లో కానీ లేదా ఆ భావం నుంచి కేంద్రంలో కానీ స్థితి పొందవచ్చు. మళ్ళీ కేంద్రంలో ఆ భావాధిపతి ఇది ఒక గ్రహం నీచపడింది ఏదో భావంలో, అది కేంద్ర స్థితిలో పొందింది. ఆ భావాధిపతి అక్కడి నుంచి మళ్ళీ కేంద్రంలో స్థితి పొందవచ్చు. దీనికి రాజ్యభావానికి కనెక్షన్ ఏర్పడింది. మళ్ళీ వీళ్ళు పొలిటికల్ విన్నింగ్ ఉంది.
ఈ పొలిటికల్ విన్నింగ్ ఎప్పుడు సక్సెస్ అవుతుందంటే అప్పటి గోచార పరిస్థితులు ఏవైతే ఉంటాయో ఆ లార్డ్స్ ఏంటంటే క్షేమతారంలో ప్రయాణం చేయటం కానీ శుభస్థానాల్లో ప్రయాణం చేయటం కానీ జరుగుతూ ఉంటుంది. ప్రయాణం చేస్తే ఏం చేస్తారంటే వీళ్ళు లగ్నం మీద కానీ లగ్నాధిపతి మీద కానీ దృష్టిని ఇస్తారు. అంటే ఆ టైంలో అతనికి ఆ పదవి అనేది తీసుకొస్తారు. లేదా సమ్ ఎలక్షన్స్ టైంలో ఈ 4th 8th 10th Lord's ఎవరైతే ఉంటారో ఈ లార్డ్స్ బ్యాడ్ ప్లేసెస్లో ప్లేస్ అవటం కానీ, లేదు ఈ కరద్రేఖానాధిపతి కానీ కర్ణవంశాధిపతులు కానీ బాధాకారకులు కానీ, జ్ఞాతికారకుడు అయితే పర్లేదు అనుకో. జ్ఞాతికారకుడు అంటే కాంపిటీషన్ లాంటి ఉంటుంది కాబట్టి జ్ఞాతికారకత్వంలో పోటీతత్వం ఉంటుంది కూడా ఒక రకంగా బెటరే. కానీ ఈ లార్డ్స్ కరాధిపతులు ఈ లగ్నాన్ని చూస్తున్నా, రాజ్యభావాధిపతులను చూస్తున్నా, గోచారంలో గ్రహాలు ఇక్కడ వీళ్ళకి కొంచెం ఫెయిల్యూర్ ఉంటుంది. పొలిటికల్గా ఎలక్షన్స్ ఫెయిల్యూర్ వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అంటే కొంచెం చాలా టఫ్ ఫైట్ అనేది వాళ్ళ లైఫ్లో జరుగుతుంది. అదే శుభగ్రహాలు చూస్తున్నాయి, అర్థమైనా? అప్పుడు వీళ్ళకి ఏంటంటే ఫైట్ ఈజీగా ఉంటుంది, వేవ్ అనేది నడుస్తుంది అన్నమాట. కొన్ని కొన్ని పార్టీస్కి వేవ్ నడుస్తుంది, కొంతమంది పొలిటికల్ లీడర్స్కి ఒక వేవ్ నడుస్తుంది. వేవ్ నడుస్తుంది అంటే ఇక్కడ ఈ రాజ్యకారకులు శుభాధిపతులతో కనెక్షన్ అయిపోయి గోచారంలో లగ్నాన్ని కానీ రాజ్యభావాలు కానీ చూస్తుంటారు. అంటే పొలిటికల్ అనాలిసిస్ చేసేటప్పుడు కంపల్సరీ ఏం చేయాలంటే గోచారం అనేది ఇంపార్టెంట్. అది ఎప్పుడు జరుగుతున్న ఎలక్షన్స్ ఏంటి, అప్పుడు ఆ గోచారం అనేది చెక్ చేయాలి. ఇప్పుడు లాభాధిపతి కూర్చున్నాడు, నీచబడ్డాడు, ఆ భావం 3 6 8 12 భావాలు అయినాయి, 3 6 8 భావాలు అయినాయి, ధనయోగాన్ని వస్తుంది, ప్రాఫిట్ని వస్తుంది. ఇలా దశమాధిపతి నీచబడ్డాడు పర్టికులర్ స్థానాల్లో, కేంద్రాలు అవ్వచ్చు, అధిపతి కేంద్ర స్థానంలో కూర్చున్నాడు, లేదా అధిపతి అదే భావాన్ని చూస్తున్నాడు ఏ రాజ్యభావం నుంచి కానీ దశమ భావం నుంచి, మళ్ళీ ఇక్కడ కూడా వీళ్ళకి రాజయోగం అనేది యాక్టివేట్ అవుతుందని చెప్పాలి. ఇప్పుడు నీచగ్రహాలు అన్న కానీ కంగారు పడకూడదు. నీచగ్రహం ఎక్కడ స్థితి పొందుతుంది, ఆ స్థితి పొందిన లాటు అక్కడి నుంచి కేంద్రంలో ఉన్నాడా, లగ్నానికి కేంద్రంలో కూర్చున్నాడా, బలంగా ఉన్నాడా అని అది ఒకటి. ఎప్పుడైనా డిస్పోజిటర్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు సూర్యుడు ఒక మేషంలో ఉచ్చస్థితి పొందాడు, వాళ్ళకి ఆ దశమ భావం అయింది అనుకోండి. దశమ భావం సూర్యుడు దేనికి అవుతాడు? మనకి కర్కాటక లగ్నానికి అవుతాడు, ఉచ్చస్థితి పొందింది ద్వితీయాధిపతి, అర్థమైనా? ఇన్ కేసు కుజుడు బాగాలేదు అక్కడ డిస్పోజ్, అక్కడ 10th house బలం తగ్గింది, అంటే జీవానికి బలం తగ్గింది. చెట్టు ఉంది బలంగానే ఉంది, జడం అనేది దాంట్లో గ్రహాలు కూర్చుంది, జడం బలంగా ఉంది, కానీ దాంట్లో ఉన్న జీవం లేదు.
ఇప్పుడు జీవం అంటాం, ఇప్పుడు ఉంది ఒరిజినల్ హెయిర్ ఉందనుకో, న్యాచురల్ హెయిర్ రూట్స్ నుంచి వచ్చింది కాబట్టి దానికి ఒక జీవం ఉంటుంది. అది ఇగ్గు పెట్టుకున్నాం పైన, దానికి జీవం ఉండదు, ఎండిపోయిన చెట్టులాగా ఉంటుంది. అదేనా? జనరల్ హెయిర్ షైనింగ్ ఉంటుంది, దాంట్లో జీవం వెళ్తుంది కాబట్టి ఇగ్గులుగా షైనింగ్ ఈజీగా పైన చేయడం, జీవం ఉండదు అంతే, ఆరిపోయినట్టు. అట్లాగే ఒక చెట్టుకి కానీ, అంటే ఒక హౌస్ గ్రహాలతో బలంగా ఉందనుకుంటాం కానీ ఆ డిస్పోజిటర్ బాగాలేదు, అతను కేంద్ర స్థానాల్లో స్థితి పొందలేదు, అక్కడి నుంచి ఆ భావం నుంచి లగ్నాథ్ కేంద్ర స్థానాల్లో స్థితి పొందలేదు, లేకపోతే లగ్నాథ్ త్రిక స్థానాల్లో కానీ ఆ భావం నుంచి త్రిక స్థానాల్లో కానీ భావాలు ఉందనుకో, ఆ లోపలికి వచ్చిన గ్రహ బలానికి కూడా పెద్దగా జీవానికి సరిపోదు. చాలా మంది ఏం చేస్తారంటే ఫెయిల్ ప్రెడిక్షన్స్ అవడానికి కారణం ఏంటంటే అక్కడ ఆ గ్రహం వచ్చే స్థితిలో ఉంది, ఈ గ్రహం వచ్చే స్థితిలో ఉంది అనుకుంటారు. అమ్మో ఈ గ్రహం నీచ స్థితిలో ఉందని చెప్పి భయపెడతారు. మళ్ళీ నీచ స్థితిలో ఉంది, నీచభంగం అయిందా లేదా, లేదా నీచ స్థితిలో ఉన్న డిస్పోజిటర్ వచ్చి ఆయన కేంద్ర స్థితిలో కూర్చున్నాడా, లేదా ఆ భావం నుంచి కేంద్రంలో కూర్చున్నాడా, ఆ నీచ స్థితి ఏ గ్రహానికి పొందిందో అది 3, 6, 8 భావాలేనియా భావాలైనప్పుడు నీచ స్థితి పొందిన గ్రహం ఏ భావాలుగా ఆధిపత్యం అయితే ఆ భావాలు ఉన్నతంగా వెళ్తాయి. ద్వితీయాధిపతి ఏడో డబ్బు బాగా వస్తుంది, లాభాధిపతి ఏడో డబ్బు బాగా వస్తుంది, చతుర్థాధిపతి నీచ పొందాడు, దశమాధిపతి నీచ పొందాడు, ఆ భావాధిపతి అనంత కనెక్షన్ జరిగిన నీచభంగం జరుగుతుంది. నీచ పొందిన స్థానం ఏ 6, 8, 12 భావాలు అవ్వచ్చు, అది 3, 6, 8, 12 భావాలు అవ్వచ్చు. అర్థమైనా? యోగగ్రహాలు చూస్తున్నాయి, లేదా ఈ గ్రహం వెళ్ళి కేంద్ర స్థితిలో పొందింది, రాజయోగాన్ని చేస్తాం, రాజం చేసేస్తాం. దశమాధిపతి కానీ చతుర్థాధిపతి కానీ అష్టాధిపతి రాజం చేస్తాం. అర్థమైందా? అంటే ఒక పొలిటికల్ చార్ట్ మనం చేసేటప్పుడు మనకి ఎన్ని రూల్స్ కావాలి? ఫస్ట్ రూల్ 1, అతని వ్యక్తిత్వం, లగ్న బలం ఎంత ఉంది, ఏ సమస్య వచ్చినా ఫైట్ చేయగలిగే క్యాపబిలిటీ ఉందా లేదా, ఎంత స్ట్రాంగ్గా నిలబడడం. రెండు, అతనుకున్న వాక్చాతుర్యం ఎంత గొప్పది, ద్వితీయం ఎంత బలంగా వెళ్తుంది, అతని వాయిస్ ఎలా ఉంటుంది. ద్వితీయ బలం ఉందంటే ఆటోమేటిక్ ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉన్నట్టు, అతని దగ్గర అక్యుములేషన్ వెళ్తూ ఉన్నట్టే. అష్టం భావం, అతను రాజనీతిజ్ఞత అనేది అష్టం భావంలో ఉంటుంది, ఇది బలంగా వెళ్ళాలి. లేదా అష్టం భావం గ్రహం బలహీనమైపోవటం, అష్టం భావంలో వేరే గ్రహాలు కూర్చొని అష్టం భావాన్ని కాపాడాలి మళ్ళీ ఇక్కడ ఫెయిల్ అయిపోవడం. అర్థమైందా? చతుర్థ భావం అనేది రాజసింహాసనం, ఆ భావంలో ఏదైనా నీచగ్రహం కూర్చుంది చతుర్థ భావంలో, ఆ భావాధిపతి కేంద్రంలో ప్లేస్ అయ్యాడు, మంచి కేంద్రంలో, అక్కడి నుంచి కేంద్రంలో కానీ లగ్నాథ్ కేంద్రంలో కానీ ప్లేస్ అయ్యాడు అనుకుంది. అలా ఆ భావాధిపతి ఆ భావాన్ని చూస్తున్నాడు, మళ్ళీ సింహాసన యోగం.
ఒకటేమో 3, 6, 8, 12 భావాలు పడితే ధనయోగాలు ఇస్తాడు. చతుర్థ భావాల్లో కూడా భావాధిపతి ఆ భావాన్ని చూస్తుంటే రాజయోగాన్ని ఇస్తాడు. నేచపట్ట గ్రహాలు చేసినంత మేలు ఉచ్చ గ్రహాలు కూడా చేయవు ఒక్కోసారి. పర్టికులర్ ప్లేస్ ఆ కాంబినేషన్ మీరు పర్ఫెక్ట్గా పట్టుకుంటే ఎప్పుడైనా సరే హౌస్లో అడ్డు బలం ఎంత కావాలి, బలం ఎంత కావాలి. మొన్న ఒక చార్ట్ చూశాను, దశమ భావంలో గ్రహాలు కూర్చున్న ఉచ్చ గ్రహాలు, కానీ ప్రాఫిట్ లేదు. దశమంలో వాళ్ళకి కర్కాటక లగ్నానికి సూర్యుడు శని కూర్చున్నాడు, సూర్యుడు దశమ భావంలో కూర్చున్నాడు, రాజయోగాన్ని ఇస్తాడు అనుకుంటాకే పెద్దగా ఇచ్చేది లేదు, ఎందుకంటే కుజుడు బలహీనుడు అయిపోయాడు. అష్టవర్గంలో మన దశమ భావం పాయింట్లు తగ్గిపోయింది, 24 పాయింట్లు అయిపోయాడు. కాబట్టి అక్కడ ఉచ్చగ్రహం ఏం చేయట్లా. కానీ షష్టాధిపతి శని కూడా అక్కడే కూర్చున్నాడు కాబట్టి దశమ భావంలో షష్టాధిపత్యం వల్ల ఏమవుతుంది, ఇక్కడ 6, 8, 12 భావాలు అక్కడ నేర్చబట్టారు, ధనయోగాన్ని ఇస్తాడు, ఫైనాన్షియల్గా ఇస్తున్నాడు, కానీ అధికారంగా ఇవ్వడం. వీళ్ళు అధికారం కోసం పాకులాడుతూ ఉంటారు, ఉన్న డబ్బులు పోగొట్టుకుంటూ ఉంటారు. అంటే ఒక పొలిటికల్ అనాలిసిస్ చేసేటప్పుడు ఏ ఏ భావాలు బలంగా వెళ్ళాలి, 4, 5 భావాలు, 8వ భావం బలంగా వెళ్ళాలి, ముఖ్యంగా లగ్నం బలంగా వెళ్ళాలి, లగ్న బలం ఉండాలి, లగ్నాధిపతి బలం ఉండాలి, ద్వితీయ భావం బలం ఉండాలి, అతను పోరాటే శక్తి, హృదయం, ఉపన్యాసం, వాక్చాతుర్యం ఎంత బలంగా ఉండాలి, డేట్ కూడా కావాలి, బలంగా ఉండాలి. ఆ తర్వాత 10th బలంగా ఉండాలి. 10th లో నేర్చబడ్డాడని చెప్పి అనుకోకూడదు. 10th లో నేర్చబడ్డ వాళ్ళు సీఎం లేని వాళ్ళు ఉన్నారు, వస్తుంది. ఎందుకంటే 12 భావంలో పడ్డాడు, ఆ భావాధిపతి అక్కడే కూర్చున్నాడు, లేదా ఆ భావాధిపతి కేంద్రాల్లో ప్లేస్ అయ్యాడు లగ్నాత్తు, లేదా ఆ భావం నుంచి కేంద్రంలో ప్లేస్ అయ్యాడు. ఇదంతా ఏంటంటే ఒక పొలిటికల్ లీడర్ను మనం స్టడీ చేయటం. పొలిటికల్ లీడర్ అంటే అంత ఆషామాషం కాదు. లగ్న బలం బాగుంటుంది, అది ద్వితీయ బలం బాగుంటుంది, రాజ్య బలం బాగుంటుంది, చతుర్థం కష్టం బలం, రాజనీతిజ్ఞత, ఎక్కడ ఏం చేయాలి, సామధాన భేద దండోపాలు బాగా తెలిసినోడు. అంటే దశమం బలం వెళ్తాం. దశాంశాధిపతి ఎంత బలంగా ఉన్నాడు చూడాలి. నేసపడ్డాడు కంగారు పడక్కర్లేదు. నేసపడ్డప్పుడు ఆ అధిపతి డిస్పోజిటర్ ఎంత బలంగా వెళ్ళాడు, కేంద్రాల్లో ప్లేస్ చేయడా, లగ్నాత్తు ఆ భావం నుంచి కేంద్రాల్లో ప్లేస్ చేయడా, అతని బలం ఎంత. ఎప్పుడైనా డిస్పోజిటర్ బలం చూసి మనం చేయాలి. ఒక భావం నుంచి మనం ఫలితం పొందాలంటే ఆ భావాధిపతి బలంగా ఉండాలి. ఆ భావం లేదా బలమైన గ్రహం ఉండొచ్చు మనకి, ఉన్నంత మాత్రం ఇస్తారు కదా. భావమే బలం లేనప్పుడు లోపల ఉన్న గ్రహం బలంగా ఉండే ఉపయోగం ఏముంది? ఇప్పుడు చెట్టు బలంగా ఉండే ఉపయోగం ఉంది జీవం లేనప్పుడు. చెట్టు ఎంత లాభం ఉంది, జీవం లేదు. జీవం లేని చెట్టు కాయలేం కాసింది? చెట్టు పెద్దదే, మహావృక్షమే, దాంట్లో ఉచ్చగ్రహాలు కూర్చున్నట్టు అది మహావృక్షమే. కానీ ఆ వృక్షంలో జీవం లేదు కాబట్టి ఫ్రూట్స్ ఏముండవు, ఫలితం ఏముండవు.
అంటే ఈ చిన్న లాజిక్ కాన్సెప్ట్ మీరు astrology లో పట్టుకోగలిగితే కనుక మీరు the best predictions చేయొచ్చు. ఓకేనా? చూడండి, పొలిటికల్ చార్ట్స్ వచ్చినప్పుడు చూడండి, వాళ్ళు ఎందుకు ఓడిపోతున్నారు, ఎందుకు గెలుస్తున్నారు. అలాగని చెప్పి ఉచ్చగ్రహం ఉండగానే ఆనందపడక్కర్లా, నీచగ్రహం ఉన్నప్పుడు భయపడక్కర్లా. అర్థమైందా? ఉచ్చ నీచ స్థితులు మనం తెలుసుకుంటానికి ఉచ్చ స్థితి బాగుంది అనుకో, అది బాగా ఇవ్వాలన్న అధిపతి బలంగా ఉండాలి కదా, జీవం బాగుండాలి కదా. మనం జీవానికి రెమెడీ చేసాం, అప్పుడు ఉచ్చగ్రహం ఫలితాన్ని ఇవ్వగలిగింది. అటు గోచారంలో అప్పటి పరిస్థితి ఎలా ఉంది? ఎందుకంటే గెలుపోవటం నిర్ణయించేది గోచారం. అర్థమైందా? సెకండ్ ఏంటి, ఇప్పుడు అతను నడుస్తున్న దశాంతర దశ అనుకూలంగా ఉండాలి. అంటే మిశ్రమ ఫలితాలు వస్తున్నప్పుడు ఆ మిశ్రమ ఫలితాలు వస్తే ఒక్కసారి అశుభులు చూస్తారు, శుభులు చూస్తారు. మిశ్రమ ఫలితాలు వస్తున్నప్పుడు ఎవరి బలం ఎక్కువ అంటే అక్కడ టఫ్ పీరియడ్ ఉంటుంది, వాళ్ళకి పోటాపోటీ ఉంటుంది, గెలుస్తాం గెలవని భయం ఉంటుంది. కానీ ఇక్కడ శుభగ్రహాలు కొంచెం పాజిటివ్గా ఉందనుకో బలం పెంచుకొని అతి కష్టం మీద శుభాన్ని ఇస్తుంది మిశ్రమ ఫలితం. అర్థం? అశుభగ్రహం బాగా బలంగా ఉందనుకో ఫెయిల్యూర్ వస్తుంది. గోచారంలో అశుభగ్రహం బలమే లేదు. అర్థమైందా? భావాలను చూస్తుంది, రాజ్యభావాల్ని లగ్నాన్ని చూస్తుంది, లగ్నాన్ని రాజ్యభావం మీద దృష్టి వేసింది. ఇలా చతుర్థ సింహాసనం మీద దృష్టి వేసింది గోచారంలో గ్రహాలు. రెండు గ్రహాలు వేసినాయి, శుభులు అశుభులు ఇద్దరు వేశారు. ఇద్దరు అశుభులు శుభులు వేసినప్పుడు అక్కడ దృష్టి పడుతున్న గ్రహాల యొక్క బలం ఎంతో చూడాలి. శుభుల బలం ఎక్కువ ఉంది, మిత్రస్థానాల్లో కూర్చున్నా కానీ ఉచ్చ స్థితుల్లో కూర్చున్నా కానీ, అర్థమైందా? వాటి జీవ బలం పెరిగింది. అప్పుడు మిశ్రమ ఫలితాల్లో శుభత్వం కొంచెం ఎక్కువ వస్తుంది కాబట్టి అతి తక్కువ పర్సంటేజ్ గెలవటం ఛాన్స్ ఉంటుంది. అర్థమైందా? అశుభ గ్రహాలు బలంగా చూస్తున్నాయి అనుకో, బాగా టఫ్ ఫైట్ చేయాల్సి వస్తుంది. మైనస్ చాలా తక్కువలో ఓటమి ఉంటుంది, పర్సంటేజ్ తక్కువలో ఓటమి పాలవుతుంది. అశుభ గ్రహాలు శుభగ్రహాలు దొరకలేదు, అశుభ గ్రహాలే బలంగా చూస్తున్నాయి, అసలు డిపాజిట్లు కూడా తక్కువ. అర్థమైంది? అర్థం కాలేదు. శుభగ్రహాలు బలంగా చూస్తున్నాయి అనుకో, వాళ్ళకున్న మెజార్టీ చాలా హైయెస్ట్ మెజార్టీ ఉంటుంది, అన్బీటబుల్ మెజార్టీలు వస్తుంటారు. అట్లా మీరు ఏంటంటే ఒక పొలిటికల్ అనాలిసిస్ చేసేటప్పుడు ముందు అసలు పొలిటీషియన్గా అతనుకున్న క్యాపబిలిటీ ఏంటి, అతను బాగా ఉపన్యాసం చేయగలడు, బాగా ప్రయత్నం చేయగలడు, బాగా తిరగలడు, తరుడు భావం ఎంత బలంగా ఉంది, ఎక్కడ కొంచెం కూడా ఎంత సమస్య వచ్చినా కూడా ధీటుగా నిలబడే విధంగా లగ్న బలం ఏంటి. ఎందుకంటే ఏ సమస్య ఉండగానే బేరమైపోయాడు పొలిటికల్గా పనికిరాడు, రాజుగా పనికిరాడు. అంటే అతను లగ్న బలం చాలా ఇంపార్టెంట్. ఎంత సమస్యలు వచ్చినా వ్యక్తిత్వాన్ని కోల్పోకుండా నిలబడతారండి. ఎన్ని ఆటమోట్లు వచ్చినా ఎన్ని అవమానాలు జరిగినా చెల్లించని మనస్తత్వాలు ఉంటాయి. అంటే లగ్న బలం చూడాలి.
అదే తర్వాత రాజ్య బలం, తీసుకునే బలం అంటే. అంటే ఇన్ని సెక్టార్లు స్టడీ చేస్తే కానీ ఒక పొలిటీషియన్ చార్ట్ను మనం స్టడీ చేయలేము, ఒక మినిస్టర్ కానీ ఒక ఎమ్మెల్యేది కానీ. అదే అదే మీకు అక్కడ వచ్చే గ్రహం ఉందండి అయిపోద్ది అనుకుంటే ఇవన్నీ కాదు, మళ్ళీ యోగాల్లో ఇంద్రయోగం పడాలి. ఈ 4 గ్రహాల్లో ఒక్క గ్రహం ఇంద్రయోగం పడి మిగిలిన గ్రహాలకు అగ్ని వాయు యోగాలు పడ్డాయి అనుకో, యమయోగాలు పడ్డాయి అనుకో, వాళ్ళు ఫైటర్స్. ఫైటర్స్. యముడు నిక్కచ్చిగా వెళ్తుంటాడు, వాయువు సుడిగాలి పర్యటనలు చేస్తుంటారండి, అవతలవాడు ఊపిరి అంటే వాయుతత్వం ఉంటే అందులో మళ్ళీ ఇంద్రతత్వం వెళ్తుంది, ఇంద్రయోగం. వీళ్ళు రాజ్యాన్ని తీసుకుంటారు ఫైనల్గా. అదే సరే, మా వీడియోలు నచ్చినట్టయితే కనుక మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. అలాగే మీకు బెల్ ఐకాన్ బటన్ ఉంటుంది కాబట్టి క్లిక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్స్ చేయట్లేదు, నచ్చితే లైక్ చేయండి మర్చిపోకుండా. Thank you very much.